ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తూ ఉన్నారు, వినాయక చవితి సంబరాలు ఫుల్గా అంబరాన్ని అంటినట్టున్నాయి. ఇక్కడ చూస్తే పెద్ద గణేష్ మహారాజుని అయితే బయట తీసుకొస్తున్నాడు. ఎంతమంది తీసుకొస్తున్నారో చూడొచ్చు. ఒక 12 అడుగుల విగ్రహాన్ని అయితే బయట తీసుకొస్తున్నారు. దీని నుంచి క్రేన్ సహాయంతో ట్రాక్టర్లో పెట్టడానికి చూడండి. క్రేన్తో తీయడానికి అయితే వస్తున్నారు అనమాట. క్రేన్తో బండిలో పెట్టడానికి అయితే చూడొచ్చు. ఈడ ఇంకా లోపల అయితే చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. ఒకసారి మీకు అన్ని లోపల విగ్రహాలు. ఇది అడ్రస్ వచ్చేసరికి పీలేరు కడప రోడ్డు, పీలేరు కడప రోడ్డు అనమాట. కడప రోడ్డు పీలేరు నుంచి బైపాస్ పక్కన వస్తుంది. చూస్తాను కదా, బోర్డు కనిపించి బైపాస్ అనమాట. కొంచెం ఇటు వస్తే మెయిన్ రోడ్డుకి. ట్రాక్టర్లో పెట్టడానికి అయితే సిద్ధమవుతున్నాడు గణేష్ మహారాజు. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, గణేష్ అయితే మన ట్రాక్టర్లోకి అయితే ఎక్కిస్తా ఉన్నారు క్రేన్ సహాయంతో. ఒకసారి చూద్దాము. ఏమన్నా కొంచెం మిస్ అయిందంటే ఇబ్బంది జరగచ్చు. జాగ్రత్తగా అన్ని సవ్యంగా జరగాలని కోరుకుందాం. ట్రాక్టర్లోకి అయితే ఎక్కిస్తాను అనమాట క్రేన్ సహాయంతో.
లాక్కోండి ముందుకే.
చూసారు కదా ఫ్రెండ్స్, దగ్గర దగ్గర 12 అడుగుల పైన vigrham అయితే పెట్టారనమాట. లోపల పోయి చూద్దాం ఒకసారి ఎన్ని ఉన్నాయో, ఏ సైజులో ఉన్నాయో ఒకసారి చూపిస్తాను. రేపు వినాయక చవితి సందర్భంగా పెద్ద పెద్ద విగ్రహాలు అయితే పోతా ఉన్నాయి అనమాట. ఈరోజు శుక్రవారము, రేపు శనివారం పండగ 7వ తేదీ, ఈరోజు ఆదివారం కాబట్టి ఈరోజే మొత్తం తీసుకెళ్ళిపోతారు. ఒకసారి చూపిస్తాను, చూడండి. ఇక్కడైతే కొన్ని అయితే అయిపోయినాయి అనమాట, కొన్ని వెళ్ళిపోయినాయి. నిన్నటి నుంచి పోతూనే ఉన్నాయి అనమాట విగ్రహాలు. ఉండే విగ్రహాలు అయితే చూద్దాము. వావ్, దగ్గర దగ్గర 15 అడుగులు అయితే ఉండదు ఇది. చూడండి, ఇక్కడ పెద్ద సైజు భారీ సైజు విగ్రహాలు అయితే ఉన్నాయి, చూడొచ్చు. పైన విష్ణు భగవానుడు అయితే ఉన్నాడు. ఈ మూడు విగ్రహాలకైతే పైన విష్ణు అయితే ఉన్నాడు అనమాట. కింద అయితే వినాయకుడు. జనాలు అయితే ఫుల్గా ఉన్నారు ఇక్కడ అనమాట. ఎందుకంటే ఈరోజు తీసుకెళ్ళిపోతారు, ఈరోజు తీసుకెళ్ళి రేపు పెట్టేస్తారు అనమాట. తెల్లవారితో వినాయక చవితి అని సందర్భంగా. చూడొచ్చు ఫ్రెండ్స్, అక్కడైతే అర్ధచంద్రాకారంలో వినాయకుడు అయితే పోతున్నాడు అనమాట.
ఇదే అనమాట మన పీలేరులో ఉన్న విగ్రహాలు. ఈ విధంగా చాలా తార్లు అయితే రెడీ చేస్తుంటారు. చాలా దగ్గర అయితే ఒక దగ్గర అయితే చూపించామన్నమాట. ఈ విధంగానే దగ్గర దగ్గర ఒక 4-5 దగ్గరలు రెడీ చేస్తుంటారు. కొన్ని వందల విగ్రహాలు అయితే మన పీలేరులో నుంచి మ్యానుఫ్యాక్చర్ అవుతాయి. ఇంకా బయట నుంచి వచ్చేటి అయితే ఉన్నాయి, ఇంపోర్ట్ చేసుకుంటారు. ఇదనమాట ఈరోజు మన వీడియో. ఒకసారి జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇంతటితో ఈ వీడియో ముగిద్దామండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడైతే చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. సింపుల్గా చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. ఇవి కూడా కావాలంటే ఇస్తారనమాట. ఇవి కూడా తెలుసుకుంటాయి. ఈ విగ్రహాలు కూడా ఇస్తారు కావాలంటే. ఇవైతే రేట్ తక్కువ ఉంటాయి. ఓకే అండి, మరి thank you so much.